మనం వినేటువంటి మాటలు అవి దుష్టు నుంచి వచ్చే మాటలా? మనకెవరన్నా చెబుతుంటే ఆ మాటలు దుష్టు నుంచి వస్తున్న మాటలా? మనకెవరన్నా చెడు చెప్తా ఉంటారు, మనోళ్ళ గురించి మనకే చెప్తారు, మన స్నేహితుల గురించి మనకు చెప్తారు, మనం ప్రేమించే వాళ్ళ గురించి మనకు చెప్తారు, మన కుటుంబం గురించి మనకు చెప్తున్నప్పుడు అది మనం గ్రహించాలి, అది మనం గ్రహించాలి, అది మనం గ్రహించాలి. ఇది దుష్టుడు వేస్తున్న విత్తనం, ఇది దుష్టుని దగ్గర నుంచి వెళ్ళి పడుతున్న విత్తనం. ఈ విత్తనం అనేది దుష్టుని నుంచి వెళ్ళి పుట్టిన విత్తనం అని ఆత్మ జ్ఞానంగానే ఉంటే, దైవ జ్ఞానంగానే ఉంటే డెఫినెట్గా మనం గుర్తించి అక్కడి నుంచి లేచిపోవటము, ఆ విషయాలు నా ముందు మాట్లాడొద్దని చెప్పటము, దాని గురించి ఇప్పుడు డిస్కషన్ వద్దని చెప్పటము, దాని గురించి ఒకవేళ చెప్పినా ఆ మంచేదో చెడేదో మనం గుర్తించే విధముగా ఈ చివరి దినాలలో ఉండాలని నేను మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. హల్లెలూయా. మళ్ళా మంచిగా స్తోత్రం చెప్పండి, మళ్ళా మంచిగా స్తోత్రం చెప్పండి. బైబిల్లో మీరు ఎక్కడన్నా చూడండి, చెప్పిన వాళ్ళందరూ బాగానే ఉంటారు, విన్నోళ్ళే చెడిపోయారు. సైతాను మంచిగానే ఉన్నది, కానీ అవనే ఆదామే చెడిపోయింది. ఒక ముసలి ప్రవక్త ఉంటాడు. ముసలి ప్రవక్తను వెళ్ళి దేవుడు పలానా దగ్గరికి వెళ్ళి పలానా ఆ ఇంట్లో ఎక్కడ ఏం తినొద్దు నువ్వు, నేను వెళ్ళిన మాటలు చెప్పి నువ్వు తిరిగి మళ్ళీ ఏ దారి నుంచి వచ్చావో అదే దారి నుంచి రావాలి. అక్కడ నువ్వు ఎవరికి ఏమి ఇచ్చినా నువ్వేం తినొద్దు, ఎవరేం పెట్టినా నువ్వు తినొద్దు, ఎవరితో నువ్వు మాట్లాడద్దు, వేరే దారిన వెళ్ళొద్దు, నేను ఇట్లా బొమ్మన్నా నువ్వు అట్నే వెళ్ళి మళ్ళీ నువ్వు ఇట్నే రావాలని ఓ ముసలి ప్రవక్తతో దేవుడు చెప్తాడు. మంచిదని చెప్పేసి ఈయన వెళ్తాడు. ఈయన వెళ్ళి రాజా ఓయ్ నీ కథ ఇట్లుంది అట్లుంది అని చెప్పేసి ప్రవచనం చెప్పేస్తాడు. ఈ లోపు ఇంకో అబద్ధ ప్రవక్త ఉంటాడు ఆడ. ఈయన ఎదుర్కొని వెళ్ళి నాకు రాత్రి దేవుడు చెప్పాడు, నీకు ఓ ప్రవక్త వస్తాడు మీ దగ్గరికి, ఆ ప్రవక్తను తీసుకొని నువ్వు మీ ఇంటికి తీసుకొని వెళ్ళు, మంచి భోజనం పెట్టమని నాకు చెప్పాడు, నేను కూడా నీలాంటి ప్రవక్తనే అని చెప్తాడు. అరే అవునా అని చెప్పేసి ఈయన ఆ మాటిని వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ఆ భోజనం చేసి వస్తున్నప్పుడే సింహం మధ్యలో పట్టుకొని అతన్ని తినేస్తుంది. చెప్పినోడు బాగానే ఉన్నాడు, చావలేదు. చెప్పినోడిని సింహం ముట్టలేదు, చెప్పినోడిని సింహం ముట్టలేదు, అబద్ధం చెప్పినోడిని సింహం ముట్టలేదు. కానీ నమ్మినోడు విన్నోడు మోసపోయాడు. లైఫ్లో బాగా గుర్తుపెట్టుకోండి, చెప్పుడు మాటలు చాలా డేంజర్. మన ఇంట్లో వాళ్ళు ఎవరన్నా కానీ ఏదన్నా మాట చెప్తున్నప్పుడు దాన్ని బాగా అర్థం చేసుకోవాలి. ఇది దైవికంగా ఉందా, ఇది వాక్యానుసారంగా ఉందా, ఇది ఆత్మీయంగా ఉందా, ఈ మాట పర్ఫెక్టేనా, ఇది కరెక్టేనా, ఇది అవునా కాదా, తర్జన భర్జన తర్జన భర్జన తర్జన భర్జన చాలాసార్లు మనం చెయ్యాలి, బాగా ఆలోచించాలి. లేదా నువ్వు మోసపోతావు.
నీ తల్లే నిన్ను మోసం చేయొచ్చు, నీ తండ్రి నిన్ను మోసం చేయొచ్చు, నీ కొడుకే, నీ బిడ్డే, నీ భర్తే, నీ పిల్లలే, నీ అల్లుడే, నీ కోడలే, నీ ఎవరన్నా కానీ నిన్ను మోసం చేయొచ్చు. ఏ మాటల నుంచి వెళ్ళి ఏది వస్తుందో మనకు తెలియదు. ఆ మాటలు అవి గురుగుల మంచి విత్తనాల మనం బాగా గ్రహించాలి. మనిషి మోసపోయేదే ఇక్కడ, మిస్గైడ్ అయ్యేదే ఇక్కడ, తప్పిపోయేదే ఇక్కడ, పాడిపోయేదే ఇక్కడ. మనం చాలాసార్లు అంటాం కదా, నేను మోసపోయానండి పాస్టర్ గారు, ఆయన మాటలేని మోసపోయానండి పాస్టర్ గారు, ఆయన మాటలేని మోసపోయాను పాస్టర్ గారు, నేను తెలియక మోసపోయాను పాస్టర్ గారు అని మనం చాలాసార్లు వింటుంటాం. రియల్ ఎస్టేట్లో చాలామంది మోసపోతూ ఉంటారు. ఆ మాటని ఈ మాటని ఆ స్థలాన్ని కొనేస్తారు. కొంతమంది బంగారం కాకపోయినా ఉట్టి బంగారాన్ని కొంటారు. నిజమైన బంగారం అనుకొని నమ్మిస్తాడు, ఉట్టి బంగారాన్ని కొంటోళ్ళు కూడా ఉన్నారు. రకరకాలుగా మోసపోతున్నటువంటి ప్రజలు ఉన్నారు. గురుగులు విత్తుతున్నది సాతాను. హల్లెలూయా. అనేక రకాలుగా సాతాను. మన బిజినెస్ చూడండి, ఓ కారు కొనాలన్నప్పుడు 100 చెబుతారు, ఓ బండి కొనాలనుకోండి 100 చెబుతారు, ఓ బట్టలు కొనాలనుకున్నప్పుడు 100 చెబుతారు, ఓ బ్యాగ్ కొనాలనుకున్నప్పుడు 100 చెబుతారు, ఓ స్థలం కొనాలన్నప్పుడు 100 చెబుతారు, ఓ పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు 100 చెబుతారు. అన్ని అబద్ధాలే, అంతా మోసమే. గురుగులు విత్తుతూ ఉంటుంది సాతాను. బాగా కేర్ఫుల్. మన బైబిల్ కాలేజీలో నేను చెప్తుంటాను, ఇక్కడ మీకు టీచర్లే కానీ నేనే కానీ టీచర్లే కానీ వాక్యములో లేనిది ఎవరన్నా చెబితే మీరు అస్సలు నమ్మకండి. వాక్యములో ఉంది అని మీకు ఎవరైనా చెప్పి చూపిస్తే ఖచ్చితంగా తల వంచండి, దాన్ని నమ్మండి. వాక్యములో లేనిది ఎవరైనా చెప్పితే అది ఊహ అవుతుంది. వాక్యములో లేనిది ఎవరైనా చెప్పితే అది మోసం అవుతుంది. కనుక వాక్యం సత్యం. మనం చెప్పేది వాక్యానుసారంగా ఉండాలి, మనం వినేది కూడా వాక్యానుసారంగా ఉండాలి. మనం చెప్పేది వినేది వాక్యానుసారంగా లేకపోతే జీవితంలో 100% నష్టపోతాం. గట్టిగా రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య చెప్పిన మాటలు ఎంత బాగుంటాయో. వావ్! ఖాళీగా ఉన్నప్పుడు ఈ మత్తయి సువార్తను మీరు చదవండి. పోతే లేకపోతే మార్కు సువార్తో, లూకా సువార్తో, యోహాను సువార్తో ఏదైనా పర్వాలేదు, సువార్తలు చదవండి. అందులో కంప్లీట్ టోటల్గా యేసు ప్రభు మాటలే ఉంటాయి. ఆయన ఒక్కొక్క మాటను బాగా పరిగణనలోకి తీసుకొని పరిగణనలోకి తీసుకొని మనం వింటే చాలా అద్భుతంగా ఉంటుంది. శిష్యులు చూసి మరి వెళ్ళి మరి పీకేసేయమంటావా ప్రభువా, ఆ చెట్లల్లో ఈ చెట్లు కూడా ఉన్నాయి కదా, మరి దుష్టుడు చేసిన పని ఏం చేయమంటావు అంటే, వద్దు ఉండని, ఇంకేం చేస్తాం, ఉండని ఉండని, లాస్ట్కు నేను చూస్తాను. చూసారా, లాస్ట్కైనా చూసే అవకాశం అయితే ఉంది. లాస్ట్కు తీర్పు అనేది అయితే 100% ఉన్నది. ఓ మనుషుడా, నువ్వేం విత్తుతావో అదే పంటకు వస్తావు. మంచిని విత్తావా డెఫినెట్గా దాని ఫలితాన్ని చూస్తావు. చెడును విత్తావా డెఫినెట్గా దాని ఫలితాన్ని చివర్లో చూస్తావు. దీని మీనింగ్ ఏంటంటే, మంచి చేసినోడు ప్రతిఫలం పోగొట్టుకోడు, చెడు చేసిన వాడు కూడా ప్రతిఫలం పోగొట్టుకోనడు. చివరి దినమున తీర్పు అనేది ఉంటుంది. యవనస్తుడా, నీకు ఇష్టమైనట్లుగానే ఉన్నాడు, కానీ చివరికి ఒక తీర్పు అనేది ఉంటుందని ప్రసంగి గ్రంథములో చివరి అధ్యాయంలో చివరి వచనములో ఉంటుంది. నువ్వేం చేసినా కూడా చివరికి మాత్రము తీర్పు అనేది ఉంటుంది. హల్లెలూయా. ఇప్పుడు మాత్రం కలిసి పెరుగుతూనే ఉంటాయి చెట్లు. ఈ చెట్టును దేవుడు పెరగనిస్తాడు, ఆ చెట్టును కూడా పెరగనిస్తాడు. దుష్టుడు కూడా పెరుగుతూనే ఉంటాడు, మంచి చెట్టు కూడా పెరుగుతూనే ఉంటుంది. అవసరమైతే దుష్టుడే మంచి చెట్టు కంటే త్వరగా పెరుగుతాడు. అవసరమైతే దుష్టుని చెట్టే ఇంకొక ఆ జానడు పైకి ఉంటుంది. కానీ అది అలాగే ఉంటుందని ఎన్నడూ అనుకోకు. చివరి దినమున మాత్రం ఈ గోధుమను, ఈ యొక్క గురుగును, ఈ మంచి చెట్టును, ఈ చెడ్డ చెట్టును ఆయన వేరు చేస్తాడని బైబిల్లో ఉంది గనక అంత్య దినాన దాని వారి వారి క్రియలను బట్టి ఆయన ప్రతిఫలమును ఇస్తాడు. హల్లెలూయా. ఈ భయాన్ని మనం కలిగి ఉండాలని నేను మీకు ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.